War two movie team promo release చేయబోతోంది. డ్రాగన్ టీం కూడా టీజర్ ప్లాన్ చేస్తోంది. సందీప్ రెడ్డి వంగ కూడా ఫ్యూచర్లో ఎన్టీఆర్తో చేసే సినిమా తాలూకా అప్డేట్ ఇవ్వబోతున్నాడు. ఈ మూడు సర్ప్రైజ్లు ఎన్టీఆర్ బర్త్డే గిఫ్ట్గా రెడీ కాబోతున్నాయి. ఆల్మోస్ట్ ఇవన్నీ కన్ఫర్మ్ అనుకోవాల్సిందే. అయితే ఇప్పుడు వస్తున్న టాక్ పరంగా చూస్తే War two movie team teaser బదులు సాంగ్నే రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది అనే కోణంలో నిర్ణయం మార్చుకుందట. ఆపరేషన్ సింధూర్తో దేశంలో భావోద్వేగాలు మారిపోయాయి. టెర్రరిస్టుల మీద మిస్సైళ్ల మోతతో దేశం మొత్తం జనాలు పండుగ చేసుకుంటున్నారు. ఇలాంటి టైంలో వార్ టూలోని దేశభక్తి పాటని రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది? ఇది వార్ టూ మూవీ టీం తీసుకుంటున్న కొత్త నిర్ణయం. సో ఎన్టీఆర్ బర్త్డేకి టీజర్ బదులు పాటే లాంచ్ చేస్తారా? Take a look.
Man of masses N T R Bollywood Greek god Hrithik కాంబినేషన్లో బ్రహ్మాస్త్ర ఫేమ్ అయన్ ముఖర్జీ తీసిన మూవీ వార్ టూ. వార్కి సీక్వెల్గా తెరకెక్కిన ఈ సినిమాలో కేవలం ప్యాచ్ వర్క్ మాత్రమే పెండింగ్. ఒక సాంగ్ సగం షూటింగ్ కూడా పెండింగ్లో ఉంది. ఆ లెక్కన ఈ సినిమా తొంభై తొమ్మిది శాతం పూర్తయినట్టే లెక్క. అయితే దీనికి సంబంధించిన ఒక్కో మ్యాటర్ మెల్లిగా రివీల్ అవుతుంది. లేదంటే ఫిలిం టీమ్ ఫీలర్స్ రూపంలో బయటకు వదులుతుందో కానీ ఇందులో ఎన్టీఆర్కి రెండు పాటలున్నాయని తేలింది. ఒకటి ఇంట్రడక్షన్ సాంగ్. బేసిక్గా హీరో ఎంట్రీ కాగానే సాంగ్ ఉంటుంది. కానీ హీరో ఫైట్ ఎంట్రీ సీన్ నుంచే సాంగ్ మొదలవుతుందని తెలుస్తుంది. అంటే ఇది పక్కాగా మాంటేజ్ సాంగ్ అని క్లారిటీ వచ్చేస్తుంది. ఇదే కాకుండా హృతిక్ రోషన్తో ఎన్టీఆర్ కాంబినేషన్ సాంగ్ ప్రీ క్లైమాక్స్లో ప్లాన్ చేశారట. మరి ఆగస్టు పద్నాలుగున సినిమా రిలీజ్ కాబట్టి తొంభై ఐదు రోజులే ఇంకా డెడ్ లైన్. అందుకే ప్రమోషన్ని ఇలా ప్లాన్ చేసి ఉండొచ్చు. అయితే వార్ టూ మూవీలో ఎన్టీఆర్ ఎంట్రీ సాంగ్, ఎంట్రీ ఫైట్తో పాటు ఇందులో ముప్పై రెండు ఫైట్లు ఉన్నాయనే మ్యాటర్ రివీల్ అయింది. బేసిక్గా సౌత్లో ఓ సినిమా తీస్తే దాన్ని హిందీ రైట్స్ కొనేప్పుడు అందులో ఎన్ని ఫైట్ సీన్లు ఉంటే అన్ని కోట్లకు ఆ సినిమా రైట్స్ కొనటం కామన్. అలానే వార్ టూ మూవీ టీం కూడా తెలుగు రైట్స్ని ఫైట్కి మూడు కోట్ల చొప్పున నూట ఇరవై కోట్లు, మిగతా అంశాలను పరిగణలోనికి తీసుకుని ఎనభై కోట్లు, మొత్తంగా తెలుగు రాష్ట్రాల రైట్స్ రెండు వందల కోట్లు పలికాయట. అంత పెట్టుకున్న డిస్ట్రిబ్యూటర్స్కి అందుకు తగ్గట్టే ప్రాఫిట్స్ రావాలంటే దానికి తగ్గ అంచనాల భారం పెరగాలి. అదంతా జరగాలంటే ఫ్యాన్స్లో పూనకాలు తెప్పించేలా ప్రమోషన్ కనిపించాలి. అందుకే ఎన్టీఆర్ బర్త్డేకి ఒక రోజు ముందు ఫస్ట్ లుక్ని, బర్త్డే రోజు టీజర్ని రిలీజ్ చేస్తున్న టీం సాంగ్ని కూడా రిలీజ్ చేసే ప్రయత్నాలు చేస్తుందట. హృతిక్ రోషన్ బర్త్డే అయిపోయింది కాబట్టి వార్ టూ రిలీజ్ అయ్యే ఆగస్టు పద్నాలుగు లోపు మరో మంచి అకేషన్ లేదు. అందుకే ఏది లాంచ్ చేసినా అది ఎన్టీఆర్ బర్త్డేకి అయితేనే ప్రమోషన్లో ఎమోషన్ క్యారీ అవుతుందనేది వార్ టూ టీం ప్లాన్ అని తెలుస్తోంది. అందుకే వార్ టూ నుంచి ఎన్టీఆర్ బర్త్డేకి మూడు గిఫ్ట్లు వచ్చినా ఆశ్చర్యం లేదని తెలుస్తోంది.